Hi everyone, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి సమ్మర్లో కూల్ కూల్గా హాయ్ హాయిగా తినాలనిపించే ఐస్ క్రీమ్ అండి. అది కూడా ఈ సీజన్లో దొరికే మ్యాంగోతో తయారు చేసుకుంటే సూపర్గా యమ్మీగా ఉంటుందండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ సాఫ్టీ ఐస్ క్రీమ్ చాలా హెల్తీగా, చాలా టేస్టీగా, అలాగే కొంచెం చప్పగా మనకి నచ్చినట్టుగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో, వాటికి ఏమేం కావాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ఇక ఆలస్యం చేయకుండా నేను ఇక్కడ ఒక బంగినపల్లి మామిడికాయ తీసుకున్నానండి. దానికి చెక్కు తీసేసి శుభ్రంగా కడిగి పెట్టుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. దీంట్లోకి 2 స్పూన్ల మిల్క్ మేడ్ని వేసుకుంటున్నానండి. మిల్క్ మేడ్ మీ దగ్గర లేకపోతే 4 స్పూన్ల షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా బెల్లంతో చేసుకున్న చాలా బాగుంటుందండి మ్యాంగో ఐస్ క్రీమ్. ఇలా జార్లో వేసేసుకున్నాక ఒకసారి గ్రైండ్ చేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా ఉంటే ఐస్ క్రీమ్ చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకుంటే చక్కగా కరిగిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదా ఏదైనా గాజు డబ్బా కానీ తీసుకుని మొత్తం మ్యాంగో పేస్ట్ అంతా అందులో వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసి మూత పెట్టి ఫ్రీజర్లో పెట్టుకోవాలండి. మనకి ఇది 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది.
1 అవర్ తర్వాత మనం ఇలా బయటికి తీసి చూస్తే కొంచెం గట్టి పడుతుందండి.
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక గ్లాస్ ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలండి. ఇది 150 గ్రామ్స్ ఉంది. ఇలా ఫ్రెష్ క్రీమ్ని వేసేసుకున్నాక బీటర్తో కానీ విస్కర్తో కానీ ఒక 10 నిమిషాల పాటు ఇది ఫుల్ క్రీమీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలండి. ఇలా కాసేపు బీట్ చేసుకున్నాక మ్యాంగో పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి దీంట్లోకి. ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని బీట్ చేసుకోవాలండి. మరొక 10 నిమిషాల పాటు బీట్ చేసుకుంటే మనకి చక్కగా క్రీమీగా సాఫ్ట్గా తయారవుతుందండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బౌల్ తీసుకుని దాంట్లోకి మనం మొత్తం ఈ మిక్సర్ అంతా అందులో వేసేసుకోవాలండి. ఒకసారి ట్యాప్ చేసి డబ్బాని మూత పెట్టి మనం ఫ్రీజర్లో 4 అవర్స్ దాకా స్టోర్ చేసుకోవాలండి. మనం 4 అవర్స్ తర్వాత మూత తీసి చూద్దామండి. Tasty and yummy mango ice cream ready అయిపోయింది. ఇక ఆలస్యం చేయకుండా ఒక బౌల్ తీసుకుని సర్వ్ చేసుకోవడమండి. కూల్ కూల్ సమ్మర్లో ఎంతో టేస్టీగా, ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే ఈ సీజన్లో దొరికే మ్యాంగో తోటి yummy yummy mango ice cream ready అయిపోయిందండి. ఇక ఆలస్యం చేయకుండా పిల్లల్ని పిలిచి సర్వ్ చేసుకుంటే చాలా ఇష్టంగా అలాగే చాలా హ్యాపీగా తినేస్తారండి. మీకు ఈ రెసిపీ నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.